ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఒక మంచి ఆత్మీయమైనటువంటి దైవజనుడిని ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకు అని అంటే, ఒక విశ్వాసి తప్పిపోతున్నప్పుడు సరిచేయటానికి, తప్పుడు మార్గంలో నడుస్తున్నప్పుడు ఇది తప్పు అని చెప్పటానికి, దేవుని వాక్యం చేత బలపరచటానికి, దేవునికి విశ్వాసికి మధ్యలో దైవజనుడు ఉండి మనలను దేవుని వైపు నడిపించటానికి ఒక సరైనటువంటి ఆత్మీయమైనటువంటి నాయకుడు ఖచ్చితంగా అవసరము. అందుకే దేవుడు యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయం పదిహేనో వచనంలో ఒక మంచి వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. నాకిష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మును ఏలుదురు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని నుండి దూరం అయిపోయినప్పుడు వారు ఎన్నో తప్పుడు మార్గంలో నడిచి ఎన్నో దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేసి దేవునికి దుఃఖపెట్టారు. కానీ దేవుడు వారిని శిక్షించాడు. శిక్షించడమే కాదు కానీ తిరిగి ఆయన యొద్దకు రప్పించటానికి ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీరు చెడిపోయారు, మీ పనులు లేక మీ క్రియలు నాకు దుఃఖాన్ని కలిగించాయి, కానీ ఇదిగో నేను నా హృదయానుసారమైనటువంటి కాపర్లు నియమిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ లోకములో దేవునికి ఇష్టానుసారమైనటువంటి కాపర్లుగా ఎవరు బ్రతుకుతా ఉన్నారు? ఏదో ఒక సందర్భంలో దేవునికి ఇష్టం లేనటువంటి పనులు చేస్తూనే ఉంటాం. అది మాట ద్వారా కానివ్వండి, చూపు ద్వారా కానివ్వండి, ప్రవర్తన ద్వారా కానివ్వండి, ఏదో ఒక సందర్భంలో దేవునికి ఇష్టం లేనటువంటి బ్రతుకు బ్రతికి దేవునికి దుఃఖాన్ని పెట్టిస్తుంటాం. కానీ దేవునికి ఇష్టమైనటువంటి కాపరిని నియమిస్తాను అని ఎవరి కోసం దేవుడు తండ్రి మాట్లాడుతున్నాడు అంటే, యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే, యేసుక్రీస్తు నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మంచి కాపరిని. ఆయన ఆజ్ఞల మేరకు ఆయనను విధేయత చూపించి నడి నడిస్తే దేవుడు అద్భుతమైనటువంటి ఆ మార్గంలో నడిపిస్తాడు. యేసుక్రీస్తు మాత్రమే తండ్రికి ఇష్టమైనటువంటి కాపరిగా జీవిస్తా ఉన్నాడు గనక యేసుక్రీస్తు మాటలను బట్టి, యేసుక్రీస్తు చేస్తున్న క్రియలను బట్టి మనం నడిచినప్పుడు మన జీవితంలో ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. మనం ఎంతో ఆత్మీయంగా ముందుకు కొనసాగే వారమై ఉంటాము.